తులారాశి వారికి నవంబర్ మాసంలో ద్వితీయార్థంలో అంటే పదహారవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు ఈ పక్షం లోపల గ్రహస్థితి మూలకంగా ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పక్షం లోపల సూర్య భగవానుడి యొక్క సంచారము రాశి మారుతుంది కాబట్టి కొన్ని విషయాలలో మీరు జాగ్రత్త పడాలి. ఒకటి ఏంటంటే, మీరు మాట్లాడేటప్పుడు తప్పులు దొరలకుండా ఉండడానికై ప్రయత్నాలు చేయండి. అనవసరమైనటువంటి విషయాలు మాట్లాడకుండా ఉండడం చాలా మంచిది ఈ పక్షం లోపల. తద్వారా మీకు చాలా విషయాలలో అనుకూలత, సత్ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. విదేశీయానం విషయం లోపల కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థికపరమైనటువంటి సపోర్టు ఉన్నప్పటికీ కొంత అనుభవజ్ఞులతో మీరు చర్చించి నిర్ణయాలు తీసుకున్నట్టయితే సత్ఫలితాలను పొందుతారు. ఇకపోతే ఈ మాసంలో గురువు దశమంలో, రాహు పంచమంలో ఉన్నాడు కాబట్టి ఈ పక్షంలో ముఖ్యంగా మీరు సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహం మూలకంగా మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళినట్టయితే మీకు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మూలకంగా అన్ని విషయాలలో సత్ఫలితాలను పొందుతాయి.